జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, రోజులాగానే శ్రీరామాయణం నుంచి ఒక చిన్న వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. అరణ్య మార్గంలో మిథిలా నగరానికి బయలుదేరారు విశ్వామిత్రునితో రామలక్ష్మణులు. మార్గం మధ్యలో గౌతమ మహర్షి ఆశ్రమానికి సమీపంలో ఒక బండ ఒక రాతి బండ శ్రీరాముని పాదాలకు తగిలి త్రిలోక సుందరిగా మారిపోయింది. అప్పుడు విశ్వామిత్రుడు రామునికి అహల్య శాప విమోచన వృత్తాంతం చెప్పాడు. ఆ తరువాత గౌతమ మహర్షి అహల్యాల ఆతిథ్యాన్ని స్వీకరించి విశ్వామిత్రునితో సహా రామలక్ష్మణులు మిథిలా నగరానికి చేరుకున్నారు. ఈరోజు కథ సీతా స్వయంవరం. మిథిలా నగరానికి తరలివచ్చిన మహారాజులందరినీ స్వాగతిస్తూ క్షణం తీరిక లేకుండా ఉన్న జనక మహారాజుకు కబురు వచ్చింది, విశ్వామిత్రుల వారు పరివారంతో నగరానికి వచ్చారని. వెంటనే జనక మహారాజు విశ్వామిత్రునికి ఎదురేగి స్వాగత సత్కారాలు జరిపి విడిది గృహానికి తీసుకుని వెళ్ళాడు. రామలక్ష్మణుల గురించి ప్రశ్నార్థకంగా విశ్వామిత్రుని వైపు చూస్తున్నాడు జనక మహారాజు. విశ్వామిత్రుడు, జనక మహారాజా, వీరు అయోధ్య నగరాధీశులు దశరథుని కుమారులు రామలక్ష్మణులు అని వారిని పరిచయం చేశాడు. రామలక్ష్మణులకు గౌరవ మర్యాద అతిథి సత్కారాలు చేయడానికి ప్రత్యేకంగా పరివారాన్ని నియమించాడు జనక మహారాజు. మరుసటి రోజున సీతా స్వయంవరం జరుగుతోంది. మిథిలా నగర మిథిలా నగరాధిపతి జనక మహారాజు పక్కన కుమార్తె సీత ప్రత్యేక ఆసనంపై కూర్చుని ఉంది. పలు దేశాల రాజకుమారులు వరుసగా వారికి కేటాయించిన ఆసనాలలో కూర్చుని ఉన్నారు. సభా ప్రాంగణంలో మధ్యగా ఎత్తైన వేదికపై శివధనుస్సు ప్రకాశిస్తోంది. జనక మహారాజుతో సీత వరమాల పట్టుకొని సభా మధ్యకు వచ్చింది. విశ్వామిత్రుడు రామలక్ష్మణులు సభలోనికి ప్రవేశించారు.
జనకుడు సభను ఉద్దేశించి ఇలా అన్నాడు. వీరులారా, రాజకుమారులారా, ఈ సభా మాధ్యమమున ఉన్న శివధనుస్సును ఎక్కుపెట్టిన వారిని నా కుమార్తె సీత పరిణయమాడగలదు అని ప్రకటించాడు. ఎందరో మహారాజులు, యువరాజులు, యోధ యోధానుయోధులు శివధనుస్సును ఎక్కుపెట్టలేకపోయి సిగ్గుతో తల వంచుకొని సభలో కూర్చున్నారు. విశ్వామిత్రుడు రాముని వైపు చూసి శివధనుస్సును ఎక్కుపెట్టమని చెప్పాడు. విశ్వామిత్రుని ఆశీస్సులతో రాముడు లేచి సభ మధ్యలోనికి వెళ్ళాడు. సభ మధ్యలోని రాజులందరూ సభలోని రాజులందరూ ఈ బాలుడేమి చేయగలడని గుసగుసలాడుకుంటున్నారు. రాముడు ఒక్క చేతితో శివధనుస్సును ఎక్కుపెట్టడమే కాదు, అది రెండు ముక్కలుగా విరిగిపోయింది. సభలో ఆశ్చర్యం గో సభలో నిశ్శబ్దం గోచరించింది. అందరూ ఆశ్చర్యపోయారు. సీతాదేవి జనక మహారాజు వెంట రాగా రాముని వద్దకు వచ్చి వరమాల రాముని మెడలో వేసింది. ఆహా, ఈరోజు ఎంతటి మంచి రోజు! సీతాదేవి రాముని మెడలో వరమాల వేసింది. సీతా స్వయంవరం జరిగింది. బాగుంది కదా పిల్లలు ఈరోజు కథ. రేపు మళ్ళీ ఇంకొక వృత్తాంతంతో మళ్ళీ కలుద్దాం. తప్పకుండా రోజు వింటున్నారు కదా, తప్పకుండా వినండి. మళ్ళీ మీ ఫ్రెండ్స్ అందరినీ వినమని చెప్పండి. లైక్ చేయి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సరేనా మరి? మళ్ళీ రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. సరే పిల్లలు, జై శ్రీరామ్.